మనకు shivapuranamలో pinaki అనే ఒక పేరు వినబడుతుంది. అసలు ఆ pinaki అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. శంకరుడిని pinaki అని కూడా పిలుస్తారు. pinaki అనే నామం చాలా విచిత్రమైనది. మనం రామచంద్రమూర్తి యొక్క మూర్తిని చూస్తే ఆయన చేతిలో కోదండం పట్టుకుని ఉంటారు. అసలు ఆ కోదండమును విడిచిపెట్టి కూర్చున్న మూర్తి చాలా అరుదుగా ఉంటుంది. ఆయన అసలు కోదండం చేతిలో లేకుండా ఎప్పుడూ ఉండరు. మనకు తెలిసి ఉన్నంతలో చేతిలో కోదండం పట్టుకుని ఉన్న పరమశివమూర్తి ఎక్కడా కనిపించదు. ఆయన పట్టుకునేటువంటి ధనస్సు సామాన్యమైన ధనస్సు కాదు. మేరు పర్వతమును ధనస్సుగా పట్టుకుని ఉంటారు. శ్రీ మహావిష్ణువు చేసేటువంటి రాక్షస సంహారమునకు శంకరుడు చేసేటువంటి రాక్షస సంహారముకు ఒక చిన్న తేడా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం చేసేటప్పుడు ఆ రాక్షసుడు ఏ వరాలను కోరుకుంటాడో వాటికి మినహాయింపుగా చంపడానికి వీలైన శరీరమును స్వీకరిస్తాడు. కానీ శంకరుడు రాక్షస సంహారం చేసేటప్పుడు తాను ఎలా ఉన్నాడో అలాగే ఉండి చేస్తాడు. ఆయన ఏ రూపంతో ఉంటాడో అటువంటి అందరూ ధ్యానం చేసే రూపంతోటే సంహారం చేస్తాడు. కానీ శివుడు ధనస్సును పట్టుకున్నట్టు సాధారణంగా ఎక్కడా ఉండదు. శంకరుడు ధనస్సు పట్టుకున్నట్టు మనకు మాటల ముఖాంతరంగా మాత్రం తెలుస్తుంది. కానీ ఈ విషయము వేదముల వలన తెలుస్తుంది. మనకు యజుర్వేదంలో రుద్రము ఉంది. అందులో ఈ విషయమును తెలియజేశారు.